ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారినామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్యప్రియా లయకరి లజ్జా రంభాది వందిత. మిథ్యా జగదధిష్టాన, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. మిథ్య అనగా అసలు లేనిది అని కాదు, శాశ్వతము కానిది అని అర్థం. ఈ జగత్తు నశించే స్వభావం కలదిగా గుర్తించాలని జగన్మిథ్య అన్నారు. లేనిది ఉన్నట్లు అనిపించేలా చేసేది అమ్మ. ఈ మిథ్య అంతా అమ్మను అనుష్ఠానం చేసుకుని ఉన్నది. ఇంద్రజాలాస్ఫురణ కల్పన చేసి పరమాత్మ దీనిని నడిపిస్తున్నాడు. ఇదంతా మాయా అని స్ఫురణ కలిగిన వాడు మాత్రమే దీనిని ఆస్వాదిస్తాడు. వాడే జ్ఞాని. జ్ఞాని పరమాత్మను ఆ స్ఫురణతోనే చక్కని సృష్టిని చేశావయ్యా అని మెచ్చుకుంటాడు. మాయాశక్తి చేతనే లేని దానిని ఉన్నట్లు చూపిస్తూ పరమాత్మ నడిపిస్తున్నాడు. ఆయన తప్ప మరేదీ సత్యము కాదు. నేను అనబడే ఆ చైతన్యమంతా అమ్మయే. పరమార్థ దృష్టిలో ఇది అసత్యం, వ్యవహారపరంగా ఇది సత్యం. కనుక ఆ తల్లి మిథ్య అనే జగత్తునకు అధిష్టానము. ముక్తిద, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని ముక్తి ముక్తిదాయై నమః అని ధ్యానించాలి. తన భక్తులకు ముక్తిని, సర్వలౌకిక బంధాల నుండి విముక్తిని కల్పించి మోక్షానందమును ప్రసాదించే జగన్మాత ముక్తిద. ఆ తల్లిని శరణాగతి చేస్తే చిత్తశుద్ధి, జ్ఞానము, ముక్తిని ఆ తల్లే ప్రసాదిస్తుంది. జగత్ మిథ్య అన్న బ్రహ్మసత్యము అనుభవాన్ని ఇస్తుంది, ముక్తిని ఇచ్చినది. ముక్తే తానై నది ఆ తల్లే. ఆ పరాశక్తిని శాస్త్ర పద్ధతిలో కానీ తెలియక కానీ ఆరాధిస్తే క్రమంగా వారికి మోక్షాన్ని ఇస్తుంది. ముక్తి రూపిణి, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని ముక్తి రూపిణ్యై నమః అని ధ్యానించాలి. జ్ఞానమే అమ్మ రూపము. తన భక్తుల పూజను స్వీకరించి భవబంధ విమోచన కలిగించే ముక్తి రూపిణి శ్రీమాత. సత్యాన్ని తెలుసుకోవటమే ముక్తి. లాస్యప్రియ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని లాస్యప్రియాయై నమః అని ధ్యానించాలి. లాస్యము అంటే అమ్మకు ప్రీతి. తన సభలో ప్రదర్శించే లాస్యము ఆ తల్లికి ఎంతో ప్రీతి. దీనిని రంభాది దేవతలు సభలో ప్రదర్శిస్తారు. అమ్మ సంతోషం కొరకు ఇది అమ్మకిష్టమైన సేవ. ఆ పరమేశ్వరునికి తాండవ నాట్యము అమ్మది లాస్యం. లలితంగా సాగే నాట్యమే లాస్యము. నాట్యాన్ని స్త్రీలకు అనువుగా లాస్యంగా మలిచింది ఆ తల్లి. తాను రూపొందించిన లాస్యం నందు ప్రియము కలిగినది కనుక లాస్యప్రియ. కోమలమైనది లాస్యము, ఉధృతమైనది తాండవము. మొత్తం ప్రపంచమంతా ఈ రెండింటితోనే సాగుతుంది. అమ్మ లాస్యము అభినయ ప్రాధాన్యము కనుక అందరూ ఆ పార్వతీ పరమేశ్వరుల నాట్యాన్ని ఆనందిస్తారు.
లయకరి, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. లాస్యంతో పాటు లయ కూడా చేసే తల్లి. తాళం వేస్తూ నృత్య గీతాలు ఒకే రీతిలో వెళ్ళేలా చేసేది లయ. లయ అనగా పద్ధతి. ప్రతీది ఒక పద్ధతిలో వెళుతుంది. సృష్టి సాగటానికి కారణము లయ. ప్రపంచాన్ని పద్ధతిలో నడిపే తల్లి లయకరి. ఇది లాస్యంలో ఒక భాగమే. పార్వతీ పరమేశ్వరుల నాట్యమే ఈ ప్రపంచము. ఇది ఒక అర్థం. లయము అనగా మోక్షాన్నిచ్చేది అని మరొక అర్థము. లాస్యమే లీల. జగత్తంతా ఒక లాస్యం. ఆ తల్లి లయకరి పరమాత్మలో లీనం చేసుకునేది మనోలయమే. మోక్షము మనస్సును లయింపజేసి మోక్షాన్నిచ్చే తల్లి లయకరి. లజ్జ, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని లజ్జాయై నమః అని ధ్యానించాలి. ప్రపంచాన్నంతటినీ తనలోనికి లాగేసుకొని తల్లి లజ్జ. లజ్జ అనగా ముడుచుకుపోవుట అని అర్థము. హ్రీం అనే అగ్నిబీజంలో ఇందులో ఉన్నది. వ్యవహారంలో లజ్జ అనగా సిగ్గు, బిడియం అనే అర్థము. లాస్యం చేస్తూ ఆ లాస్యములో బిడియాన్ని ప్రకటించే తల్లి కనుక లజ్జ. ఉత్తములైన వారిలో ఆ జగన్మాత లజ్జారూపములో ఉంటుంది. అధర్మానికి వెనుకాడకపోవటమే లజ్జ అని మరొక అర్థము. రంభాది వందిత, ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ వంటి అప్సరసలు నాట్యకారులే ఆ తల్లి సభలో లాస్యాన్ని ప్రదర్శిస్తారు. వీరందరిచే నమస్కరింపబడుతున్న తల్లి, లజ్జను తెలియజేసే హీంకారంలో కూర్చున్న తల్లి, హ్రీం బీజాక్షరంచే పూజింపబడే తల్లి, హృలేబా లక్షణముతే పూజింపబడే తల్లి అని మరొక అర్థము. మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్యప్రియా లయకరీ లజ్జా రంభాది వందిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఏడు, ముక్తి రూపిణి వరకు జ్ఞానమునకు సంబంధించిన సరస్వతీ నామములు. అమ్మ నాట్య ప్రీతిని మిగిలిన నామాలతో వర్ణించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.